మరణాత. బైబిల్లో ఒక సందర్భాన్ని మనం చూద్దాము. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయం 12వ వచనం. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవము తోడు, తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డీలో కొంచెం నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పం ఒకటైనను లేదు. మేము చావకముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసుకునవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిని అనెను. ఈ సందర్భాన్ని మనం గమనించినప్పుడు భయంకరమైనటువంటి కరువులో ఏలియాను పోషించడానికి సారేపతు విధవరాల దగ్గరికి దేవుడు పంపాడు అనుకుంటారు. నిజానికి మరి ఆఖరిసారి భోజనం చేసి తన బిడ్డతో సహా చనిపోదాం అనుకున్న ఆమెకు మరి కాపాడడానికి దేవుడు ఏలియాను పంపినట్లుగా కనబడుతూ ఉంది. చూసారా ప్రియులరా, దేవుని ప్రణాళికలు మనుష్యులకు అర్థం కావు. మరణాత.